నువ్వు ప్రపంచంలో ఏమి ఇస్తావో అదే నీకు తిరిగి వస్తుంది. ఇది కేవలం మాట కాదు, విశ్వ నియమం. ఒక వ్యక్తి కోపంగా ఉంటే కోపాన్నే తిరిగి పొందుతాడు. ప్రేమను పంచితే ప్రేమనే తిరిగి అందుకుంటాడు. మీరు విత్తిన విత్తనమే మీకు తిరిగి పంటగా వస్తుంది. కృష్ణుడు ఇలా అంటున్నాడు, ఏ యథామాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మాను వర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఎవరు ఏ విధంగా నన్ను ఆశ్రయిస్తారో వారిని నేను ఆ విధంగానే అనుగ్రహిస్తాను, ఆ విధంగానే ప్రతిఫలాలు ఇస్తాను అని. ఈరోజు మీరు ప్రపంచానికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? ప్రేమనా, దయనా? ప్రపంచానికి నేను మంచితనాన్ని ఇస్తాను, ఎందుకంటే అదే నా జీవితంగా తిరిగి వస్తుంది. నీ నుండి వెళ్ళిన శక్తి తిరిగి వస్తుంది. అదే రూపంలో కాకపోవచ్చు, కానీ అదే తాత్వికతతో. ఇలా మీకు జీవితంలో ఏదైనా తిరిగి వచ్చిందా? ఒక మంచి లేదా ఒక కష్టం? కామెంట్లలో పంచుకోండి. ఈ నిజం గుర్తుండాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.